Daring and dashing director Puri Jagannadh Liger, Double iSmart సినిమాలతో వరుసగా డిజాస్టర్స్ ఇవ్వడంతో ఈసారి ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ సాధించాలనే కసితో సినిమా చేస్తున్నాడు. విజయ్ సేతుపతితో చేస్తున్న ఈ మూవీలో స్టార్ కాస్టింగ్ ఉండడం, ఈసారి తమిళ హీరోతో పూరి సినిమా చేస్తుండటం తదితర కారణాల వల్ల ఈ మూవీపై భారీగా క్రేజ్ ఏర్పడింది. ఇందులో సీనియర్ హీరోయిన్ టబు విలన్ పాత్ర పోషిస్తుండటం విశేషం. అయితే సైలెంట్గా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ అప్డేట్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటి అప్డేట్? పదండి ఓ లుక్కేద్దాం. ఈ మూవీలోని విజయ్ సేతుపతి ఎంట్రీ సీక్వెన్స్ కోసం భారీ సెట్ వేస్తున్నారని తెలిసింది. ఈ సీక్వెన్స్లో విజయ్ సేతుపతి గెటప్ చాలా కొత్తగా ఉంటుందని, ఆడియన్స్ని థ్రిల్ కలిగించేలా క్యారెక్టర్ ఉంటుందని టాక్ వినిపిస్తుంది. ఈ సీక్వెల్లో విజయ్ సేతుపతితో పాటు మిగిలిన ప్రధాన తారాగణం అంతా స్క్రీన్లో కనిపిస్తారట. ఈసారి పూరి సక్సెస్ సాధించాలని చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. కథపై చాన్నాళ్ళు కసరత్తు చేశాడు. తెలుగులో సినిమా చేయాలని ట్రై చేశాడు. కానీ హీరోలు ఎవరు ఖాళీగా లేకపోవడంతో తమిళ హీరో విజయ్ సేతుపతితో సినిమా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాడు. ఈ సినిమాకి బెగ్గర్ అనే టైటిల్ పరిశీలిస్తున్నాడు. బెగ్గర్ కథాంశంతో ఇప్పటి వరకు కొన్ని సినిమాలు వచ్చినప్పటికీ వాటన్నిటికీ పూర్తి భిన్నంగా ఈ సినిమా ఉండబోతుందని తెలిసింది. ఈ సినిమాని పూరి, చార్మి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ మూవీని భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ ఇయర్లోనే ఈ సినిమా రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే నెక్స్ట్ ఇయర్లోనే ఈ సినిమా విడుదలయ్యే ఛాన్స్ ఉందని తెలిసింది. మరి ఈ సినిమాతో అయిన పూరి ఆశించిన బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.